ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి దీక్ష చేయాలనుకున్నాడంట. దేవుని ప్రత్యక్షత కొరకు దీక్ష చేయాలని అనుకున్నాడంట. అర్థమవుతుందా? దాన్ని తపస్సు అంటారు. ఏమంటారు దాన్ని? తపస్సు అంటారు. ఒక వ్యక్తి దేవుని కొరకు, దేవుని ప్రత్యక్షత, నేనేమైనా దేవుణ్ణి చూడాలని ఆలోచన చేస్తే కనుక తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అంటే తపస్సు చేస్తే, దీక్ష చేస్తే దేవుడు కనబడతాడు, దేవుడు కనబడినప్పుడు దేవుడితో మాట్లాడవచ్చు అనే ఉద్దేశంతో కూర్చున్నాడు. కూర్చున్నటువంటి స్థలం ఏంటంటే ఒక చిన్న గట్టులాగా, ఒక గుట్టలాగా చూసుకుని ఆ చిన్న గుట్ట మీద చక్కగా మంచి ఒక పరుపులాగా చిన్నది వేసుకుని క్లాత్ వేసుకుని చక్కగా కూర్చున్నాడు. మొదలుపెట్టాడు తపస్సు. చక్కగా స్మరిస్తూ ఉన్నాడు దేవుణ్ణి. దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే దీక్షకి మధ్య మధ్యలో భంగం కలుగుతుందంట. ఎలా భంగం కలుగుతుందంటే ఇతను కూర్చున్నటువంటి ఆ గుట్ట కిందంట చుట్టూను మొత్తం అన్ని ఎలకలు కన్నాలంట. ఈ ఎలక కన్నాల్లోంచి ఈ దీక్షలోకి వెళ్ళినటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి కాలట్టు కరగటమో, చెయ్యట్టు కరవటమో, లేదా ఎక్కడో చోట కరుతూ మొదలెడుతున్నాయంటే ఈ ఎలకలు. అయ్యో, నేను దీక్ష చేయటానికి ఈ ఎలకలు చాలా భంగంగా ఉన్నాయి, నేను దేవుని ప్రత్యక్షత కొరకు నేను కనిపెడతా ఉంటే ఈ ఎలకలు నన్ను దీక్ష చేయనవట్లేదు, తపస్సు చేయనవట్లేదు అన్న వ్యక్తి ఏం చేశాడంటే బాగా ఆలోచన చేసి ఓ పిల్లి నోటి తెచ్చుకుని దానికి ఇంత తాడోటి కట్టి దాని మెడలో చక్కగా గొలిసేసి తన దగ్గర కూర్చో ఒక ఒక కర్ర పాతి దాన్ని కట్టాడు దాన్ని. ఇప్పుడు ఏంటంటే తన ఆలోచన ఏంటంటే, నేను దీక్షలోకి వెళ్తాను, ఒకవేళ ఏ ఎలకైనా వచ్చిందనుకో ఈ పిల్లి తినేది, దీనికి ఆహారము దొరుకుతుంది, నా దీక్షకి ఏ విధమైనటువంటి భంగము ఉండదు అని ఆలోచనతో ఏం చేశాడంటే ఓ పిల్లిని తెచ్చుకుని చక్కగా అక్కడ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ తపస్సు చేస్తున్నటువంటి ఈ వ్యక్తికి కొంతమంది శిష్యులు ఉన్నారంట. వాళ్ళు కూడా ఇది చూశారు. గురువుగారి యొక్క ఈ పిల్లి మహత్యం ఏంటో, ఈ పిల్లిని ఎందుకు తెచ్చి కట్టుకున్నాడో ఆ గురువుగారి గురించినటువంటి సంగతి శిష్యులకు అర్థం కాల. అదేది శిష్యులకి చెప్పుకోకుండా మామూలు పిల్లి తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నాడు, ఎందుకంటే ఎలకలు వస్తున్నాయని, దీక్షకి భంగం అవుతుందనే ఉద్దేశంతో. ఇది బాగా అబ్జర్వ్ చేశారు. కాలక్రమంలో అతనికి దేవుని ప్రత్యక్షత రాలేదు, ఏం రాలేదు. కాలక్రమంలో అతడు చచ్చిపోయాడు ఆ వ్యక్తి. ఇప్పుడు శిష్యులు కూడా తర్వాత అనుకున్నారు, మనం కూడా దీక్ష చేద్దాం దేవుని ప్రత్యక్షత కొరకు అనుకున్నారు. కాబట్టి దీక్ష చేయాలని అనుకున్నటువంటి, అంటే తపస్సు చేయాలని అనుకున్నప్పుడు అలా ఏం చేస్తారంటే వాళ్ళు తపస్సు చేయడానికి కూర్చుని ముందు ఓ పిల్లిని తెచ్చుకుని తాడు కట్టి వీళ్ళు కూడా అక్కడ పెడుతున్నారంట. వీళ్ళకి ఎలకలేవు, వీళ్ళకి మంచి ప్లేస్ బాగానే దొరికింది, వీళ్ళకి శిష్యులకి మంచి ప్లేస్ బాగానే దొరికింది, ఎలకలు లేనటువంటి ఓ మంచి చక్క చక్కనైనటువంటి ప్లేస్ దొరికింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే, మా గురువుగారు దే అంటే తపస్సు చేసే ముందు మా గురువుగారు ఒక పిల్లిని తెచ్చుకుని దగ్గర కట్టుకునేవారు, కాబట్టి మనం కూడా తపస్సు చేసే ముందు ఓ పిల్లిని తెచ్చుకుని కట్టుకోవాలన్నమాట అని అనుకున్నాను. వాళ్ళ గురువు ఎందుకు తెచ్చుకున్నాడు ఇంతకీ? మరి వీళ్ళకి ఎలకలు లేవు కదా.
ఇలాగున అనేక మంది పూర్వీకుల నుండి త్రోవ తప్పినటువంటి ఏదో ఒక వ్యక్తి నుండి, తన తాతో ముత్తాతో లేకపోతే వాళ్ళ తాతో వాళ్ళ ముత్తాతో ఏదో ఒక వ్యక్తి దేవునికి దూరమయ్యాడు. ఏ సందర్భంలో దూరమయ్యాడో, ఏ ఉద్దేశంతో దూరమయ్యాడో, మొత్తం మీద దూరమయ్యి కొన్ని ఆచార అలవాట్లు మొదలుపెట్టుకున్నాడు. కొన్ని లోక సంబంధమైనటువంటి వాటిని ప్రారంభించడం మొదలుపెట్టాడు. తరువాతి కాలక్రమంలో వాటిని ఆచరించి వాటిని ఆచరించి పాటించి పాటించి చివరికి అదే ఒక మతంగా ఆవిర్భవించేటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కానీ మూలానికి వెళితే గనక మనందరము ఒక్క ఒక్క మనుషు నుంచి వచ్చిన వారు. హల్లెలూయా. ఎలా అర్థమవుతుందో తెలుసా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా? దేవుడు తన ఉనికిని ప్రత్యక్షతను కనపరుచుకున్నప్పుడు ఒకే ఒక్క సృష్టిని చేశాడంట, ఒకే ఒక్క భూమి అంట, ఒకే ఒక్క సూర్యుడంట, ఒకే ఒక్క చంద్రుడంట. ఈ జగత్తులో సమస్తమును ఆయన కలగచేసి ఉన్నాడంట. ఒక్క మనుష్యుడి నుంచే దేవుడు ఎంతమందిని ఉద్భవింపజేశాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనకు ఎలా అర్థమవుతుందంటే ఆయన సృష్టించినటువంటి ఈ సృష్టిని చూసినప్పుడు అర్థమవుతుందంట. అందుకనే కీర్తనకారుడు అంటాడు కదా, పంతొమ్మిదవ కీర్తనలో, పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనం నుంచి చదవండి తల్లి.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి,
ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నవి,
అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించ పరుచుచున్నది.
అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచుర ప్రచురపరుచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది.
పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు.
వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు, వాటి కొలనూలు భూమి అందంతటా వ్యాపించి ఉన్నవి.
వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది.
ఏమని రాయబడుతుందో తెలుసా? ఆకాశము దేవుని మహింపరుస్తుందంట, అంతరిక్షము దేవుని చేతి పనిని ప్రచురపరుస్తుందంట, పగటికి పగల బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి. వీటన్నిటిని చూడగానే దేవుడు ఉన్నాడని ఇవన్నీ చెప్తున్నాయంట మనకి. దేవుడు ఉన్నాయని పగలు చెప్తుంది, రాత్రి చెప్తుందంట. పగలేమో కదా ఆలోచన చేస్తే బోధ చేస్తుంది, రాత్రేమో జ్ఞానం తెలుపుతుంది. కానీ వీటికి భాష లేదు, మాట లేదు. మనకి ఎలా చెప్తున్నాయి దీనికి కదా? భూమి ఎప్పుడైనా మాట్లాడిందా? మాట్లాడిందమ్మా? పగలు ఎప్పుడైనా మాట్లాడిందా? రాత్రి ఎప్పుడైనా మాట్లాడిందా? మాట లేదు, భాష కూడా లేదు. కానీ దేవుడు ఉన్నాడని ఇవన్నీ బోధ చేస్తున్నాయంట. ఎలా బోధ చేస్తున్నాయి ఒకసారి ఆలోచన చేయండి. సైన్ బోర్డ్స్ అని మీరు ఎప్పుడైనా హైవేల మీద వెళ్ళినప్పుడు లేకపోతే రోడ్ల మీద వెళ్ళినప్పుడు సైన్ బోర్డ్స్ కనపడతా ఉంటాయి అక్కడక్కడ.
దానికి భాష లేదు, కానీ అన్ని భాషలకి అర్థమయ్యే సమాచారం చెప్తుంది అది. సైన్ బోర్డ్స్ అంటే ఎదరేదైనా స్కూల్ ఉందనుకో దాని మీద ఓ లోగో వేస్తారు. ఎదరేదైనా రైల్వే ట్రాక్ ఉందనుకో దాని మీద చిన్న బొమ్మ వేస్తారు, ఇలాగా నాలుగు గీతలు వేసి ఇలాగ అడ్డగీత వేస్తారు. ఎదరేదైనా హాస్పిటల్ ఉందనుకో ఇలా ప్లస్ చేసి ఉంటారు. అంటే దానికి అదేం భాష కాదు, తెలుగులోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో ఏం రాసి పెట్టదు, భాష కాదు, ఒక లోగో అంతే. అది అన్ని ఏ భాషోడికైనా అర్థమైపోతుంది, ఏ దేశపు వాడికైనా అది అర్థమైపోతుంది. ఎలా అర్థమవుతుంది? ఆలోచన చేయి. దాని మీద ఉన్నటువంటి ఒక రకమైనటువంటి చిహ్నం ద్వారా అర్థమవుతూ ఉంటుంది. అది ఏ రోజైనా ఆ బోర్డు ఏదైనా ఏ రోజైనా ఈ ఎదర స్కూల్ ఉంది బాబు అని చెప్తుందా బోర్డు? ఈ ఎదర రైల్వే స్టేషన్ ఉందని చెప్తుందా? ఈ ఎదర ఈ ఎదరికెళ్తే అక్కడ స్కూల్ లేకపోతే అక్కడ హాస్పిటల్ ఉందని చెప్తుందా? భాషే లేదు అట్లకి, స్వరమే లేదు అట్లకి. కానీ వాటిని చూడగానే మనకు సమాచారం అర్థమవుతుందా లేదా? తెలుస్తుందా లేదా? అంటే బోధ చేస్తుందా లేదా? స్వరం లేకపోయినా భాష లేకపోయినా ఏం చేస్తుంది? బోధ చేస్తుంది. ఈ సృష్టి కూడా వాటికి స్వరం లేదు, ఆలోచన చేయండి, భాష లేదు, కానీ దేవుడు ఉన్నాడని బోధ చేస్తుంది. హల్లెలూయా. దేవుడు భూమిని చూడగానే భూమి అంటుంది, నేను నిర్మించబడిన దానినే, నా అంతటి నేను కలగలేదు, నన్ను నిర్మించినటువంటి నిత్య శక్తి అయినటువంటి దేవుడు అక్కడ ఉన్నాడని భూమి చెప్తుంది. సూర్యుడిని చూడగానే అతడంట వేడిమికి, అతని వేడిమికి తాళలేమంట, అంత గొప్ప సూర్యుడు అంటున్నాడు, నేను కూడా నిర్మించబడిన వాడినే, నన్ను నిర్మించినటువంటి దేవుడు ఒకడున్నాడని సూర్యుడు చెప్తున్నాడు అంట. పగటికి పగలు, రాత్రికి రాత్రి దేవుని ఉనికిని గురించినటువంటి బోధ చేస్తుంది. తద్వారా దేవుడు ఉన్నాడనే విషయం అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి కష్టంలో, ఇబ్బందులో, ఇరుకులో, శోధనలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి దేవుడున్నాడని తెలియటం కొరకే ఆయన ఇంతటి జగత్తును కలగజేసి ఉన్నాడు. హల్లెలూయా.